పత్రికా విలేకరులందరికీ నా నమస్కారం. నిన్న మున్సిపాలిటీ గురించి ఒక కౌన్సిలర్ భర్త గారు మాట్లాడారు. గేటు దగ్గర ఏదో స్థలం కొని చేశామని, తర్వాత పెట్రోల్ బంక్ వెనకెళ్ళి ఏదో స్థలం కొని చేశామని, తర్వాత జగనన్న స్మార్ట్ సిటీ గురించి వాళ్ళే అడుగుతున్నారు, వాళ్ళకనే సమాధానం ఉంది. మా కాడ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయంటున్నారు. వాళ్ళ కాడ ప్రూఫ్స్ ఉన్నప్పుడు ఇంకా ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు, చెప్పడం ఎందుకు? డైరెక్ట్ తీసుకుపోయి కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారే తెలుస్తారు కదా. దీని గురించి ఇంకా బయట చెప్పడం ఎందుకు, అవసరమా ఇది? ప్రూఫ్స్ ఉన్నప్పుడు అనవసరమైన ప్రేలాపాలు పేలకుండా ఉంటే అందరికీ బాగుంటుంది. అనవసరమైన మాటలు ఇవి. ఎక్కడన్నా కానీ వారికైతే చెప్తున్నాను, నా పేరు కానీ నాది ఎక్కడన్నా సంతకం ఉన్నా, నేను ఎక్కడన్నా ఈ స్థలాలు కొన్నట్లు కానీ, ఈ స్థలాలు మనకు వేసుకున్నట్లు కానీ, ఈ స్థలాలు రియల్ ఎస్టేట్లో వాడినట్టు కానీ, నేను యూజ్ చేసినట్టు కానీ, నేను అమ్మినట్టు కానీ ఉంటే లక్షణంగా వాళ్ళు కలెక్టర్ గారికి చెప్పుకోవచ్చు, కలెక్టర్ గారి నుండి విచారణ పెట్టించుకోవచ్చు, వారు ఏదైనా చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే గవర్నమెంట్ కూడా వాళ్ళదే, మనది కాదు. ముఖ్యంగా వాళ్ళు తెలుసుకోవాల్సింది జగనన్న స్మార్ట్ సిటీ గురించి. అసలు స్మార్ట్ సిటీ గురించి నాకేం సంబంధం ఉంటుంది? అసలు మా మున్సిపాలిటీకి ఏం సంబంధం ఉంటుంది? కనీసం అది ఎవరు తీసుకున్నారనన్నా తెలుసా వాళ్ళకు? కర్నూలు కూడా తీసుకుంది, కర్నూలు అర్బన్ సెంటర్ తీసుకునేది, అది కూడా తెలియకుండా వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. వాళ్ళు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇక గేటు కాడి పొలం స్థలం గురించి చెప్తున్నారు. అది వాళ్ళ అన్నదమ్ములు పద ఏడు మంది కలిసి అమ్ముకునేది. అది ఏం తెలుసని మాట్లాడుతున్నారు? తెలియకుండా ఏది నోటికొస్తే అది మాట్లాడితే బాగుండదు. ఓపెన్ ఛాలెంజ్ అంటాడు. ఓపెన్ ఛాలెంజ్ చేసి ఏం చేస్తారు? వాళ్ళ గవర్నమెంట్ పెట్టుకొని ఇంత పబ్లిక్గా వాయిస్ ఇస్తున్నా కదా, వాళ్ళ గవర్నమెంట్ ఉంది, ఎక్కడన్నా ఎంక్వైరీ చేసుకోమనండి, కలెక్టర్ గారినే పెట్టమనండి, అడగమనండి, కలెక్టర్ గారితోనే ప్రూఫ్ చేయమనండి ఇట్లా చేసినారు అని. ఇంకా రెండో విషయము, వారు నిన్న ఏమన్నారంటే, వారు ఒక్కరే ఏదో కష్టపడినట్టు, వారు ఒక్కరే ఎమ్మెల్యే గారిని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని గెలిపించినట్టు వాళ్ళు ఫీల్ అయ్యి నిన్న మిగతా టీడీపీ నాయకులంతా కోవట్లు అంటున్నారు. అంటే మిగతా టీడీపీ నాయకులంతా కోవట్లేనా? అది వాళ్ళ టీడీపీ నాయకులంతా తెలుసుకోవాలి. వాళ్ళు క్లియర్గా నిన్న మాట్లాడినది అంతే, మేము తప్ప మిగతా వాళ్ళంతా రాజారెడ్డి కోవట్లే, అందుకనే మేము గొడవ పెట్టుకున్నామని చెప్తున్నారు వాళ్ళు. ఆ కోవట్ల గురించి చెప్పనీకనే మేము విజయవాడ పోయినాము అంటున్నారు. అది వాళ్ళ ఆలోచన చేసుకోవాలా, మేము కాదు ఆలోచన చేయాల్సింది. ఆ టీడీపీకి కష్టపడిన వాళ్ళు ఇన్నేళ్ళు కష్టపడుతూ ఎప్పటి నుండో ఉండి టీడీపీ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళంతా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి.
ఇంకొక ముఖ్య విషయం చెప్తున్నాను, ఏ వేరే నియోజకవర్గం నుండి వచ్చి ఈ నియోజకవర్గంలో ఉండి ఈ నియోజకవర్గం మన మండలము జలదాత రాజారెడ్డి గారిని ఆ రకంగా ప్రేలాపన చేస్తున్నా అంటే మన బేతంచర్ల మండల ప్రజలు అనకాల మన దరిద్రం యాటికుంది అనేది మన మండల ప్రజలు ఆలోచన చేయాల. ఎక్కడోడో వచ్చి మన సార్ని అంటున్నాడంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు డెవలప్మెంట్ జరిగింది. అది కూడా ఎవరి నుండి జరిగింది అంటే కనుక శేషారెడ్డి ఫ్యామిలీ నుండి జరిగింది. మళ్ళా తర్వాత డెబ్బై ఏళ్ళ తర్వాత విద్యలో అదే రాజారెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు డెవలప్ చేసినారు. మళ్ళీ ఎన్ని ఏళ్ళు గవర్నమెంట్లు లేవా? ఎందుకు చేయలేకపోయినారు? ఎవరు తెలియదా మళ్ళా డెవలప్ చేయాలా అనేది? ఇన్ని ఏళ్ళు ఏం డెవలప్ కాంది, మళ్ళీ రాజారెడ్డి గారు ఆర్థిక మంత్రి అయినాకనే బేతంచర్ల ఇంత డెవలప్ అయింది, అది ఎవరికి తెలియదా? నియోజకవర్గం మొత్తం ఇంత డెవలప్మెంట్ అయింది. మనము ఏం మాట్లాడుతున్నాం అనేది ఆలోచన చేసి మాట్లాడాల. ఇదే ఆయన డెవలప్ చేయలే అంటున్నారు. ఇదే బీసీ స్కూల్ కాడ మళ్ళీ టీడీపీ నాయకులంతా పోయి మా పిల్లలకు సీట్లు కావాలని ఎందుకంటున్నారు వాళ్ళు? ఆయన డెవలప్ చేయనప్పుడు ఆయన తెచ్చిన స్కూల్ కాడికి పోయి మా వాళ్ళకు సీట్లు ఇవ్వాలని చెప్పి ఎందుకు అడుగుతున్నారు వాళ్ళు? ఐటీఐ కాలేజీలో మాకు సీట్లు కావాలని చెప్పి ఎందుకు అడుగుతున్నారు? పాలిటెక్నిక్ కాలేజీలో సీట్లు కావాలని ఎందుకు అడుగుతున్నారు? సీట్లు కావాలనేమో అంటే మేమే కావాలా అంటారు, డెవలప్మెంట్ అంటే కనుక రాజారెడ్డి చేయలే అంటారు. ఇది ఎక్కడి మాటను ఇది ఎక్కడి విడ్డూరమో అర్థం కావడంలే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటే కనుక్కున్నారు, చెప్పిన మాట పదిసార్లు చెప్తే అదే నిజమవుతుంది లేని. కానీ వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే చెప్పిన మాట ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు అనేవారు వింటూనే ఉంటారు. ఓటు రోజు వచ్చిన రోజు వాళ్ళు తెలుస్తారు. అది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.